మనకి ఎవరు అవసరం లేదు, మనం ఎలా వెళ్ళిపోతాం, రాకెట్ లాగా వెళ్ళిపోతాం మనం. అంటే అక్కడ స్నాన ఫలితము అంత గొప్పదట. అంటే మనం మోక్షం కాదు, మోక్షానికి మోక్షం ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. ఆయన దగ్గరికి పోయి ఏమి ఇంకా ఎప్పుడు ఇస్తామంటారు అంటే ఇలా చై అంటే విశ్వమునకు ఎక్కడ మూల చైతన్యం ఉందో అక్కడికి వెళ్ళగలిగే శక్తి మనకు వస్తుందట. ప్రయాగ త్రివేణి సంగమందు మాఘమాసము నెల రోజులు స్నానం చేయడం కన్నా అర్థమైందా? ఈ పంచన పంచనదా తీర్థమందు ఏదైనా ఒక్కరోజు చేసినా చాలు. అంటే మన వాళ్ళందరూ మన ప్రయాగ వెళ్ళి ఒక నలభై ఐదు రోజులు ఉండడం అది దాని అంతే. అంటే మనము ఈ పదార్థం తిన్నప్పుడు ఈ రకం ఉంది, ఆ పదార్థం తిన్నప్పుడు అది రెండు చేయాలి. ఎందుకు ఏ జన్మ పాపాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు కదా. మనకి పూర్వజన్మ పాపాలు తెలియదు, మళ్ళీ వచ్చే జన్మలో ఏమున్నాయో మనకి తెలియదు. కాబట్టి మనం ఏది చెప్పినా నేనైతే ఇప్పటి వరకు కూడా ఏదైనా గురువుగారు అది చేయి ఇది చేయి అంటే నూటికి తొంభై తొమ్మిది కాదు నూటికి రెండు వందల భాగాలు దాన్ని ఎప్పుడు సందేహం పెట్టుకోను, చేసేద్దాం. ఎవరైనా ఈ ఈ మంత్రం చదవని అనుకోండి చదివేద్దాం. వాళ్ళు వే వెయ్యి సార్లు పఠించమని అనుకోండి నేను పదివేల సార్లు పఠిస్తాను. మరి ఎక్కువ చదివేద్దాం, ఏమైపోయింది ఇది అనమాట. నేను నేను చాలా చేస్తున్నా, నేనే కదా మా పిల్లలు కూడా చేస్తున్నా. అంటే ఇక కార్తీక మాసం అందు ఇందాక చెప్పింది ఏదైనా ఒక రోజు అంటే నెల రోజులు మాఘమాసంలో మన ప్రయాగ తీర్థమందు స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, మిగతా రోజులో ఎప్పుడో ఒక రోజు వెళ్ళి పంచగంగా నది తీర్థం వద్ద స్నానం చేస్తే ఆ ఫలితం వచ్చేస్తుంది. ఇక కార్తీక మాసమందు ఈ పంచనద తీర్థమందు స్నానము ప్రయాగ మాసము కంటే కొన్ని రెట్లు, కోటి రెట్ల ఫలితం ఎక్కువ వస్తుంది. ఇందాక మనం చెప్పాం, మొదలు చెప్పాను, అక్కడ ప్రయాగలో మీకు కోటి రెట్లు మీరు స్నానం చేస్తే ఎంత వస్తుందో ఇక్కడ ఎప్పుడో ఒకసారి చేస్తే అంత వస్తుంది. కానీ మీరు కార్తీక మాసం ఇక్కడ చాలామంది వెళ్తారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి హిందీ వాళ్ళు కూడా పోయినసారి నన్ను చాలామంది నా మూడు గంటల నుంచే అక్కడ బందోబస్తు ఎక్కువైపోతుంది. అది మీద కార్తీక మాసం వెళ్తారు. కార్తీక మాసంలో అక్కడ ద్వీప జ్వలం కూడా చేస్తారు. మూడు వేల రూపాయలు తీసుకుంటారు ఒక ద్వీపానికి, నెల రోజులు ఎక్కి వెలిగిస్తారు.
జ్వాల
ఆకాశ దీపం, ఆకాశ దీపం కార్తీక మాసంలో ఒక పెద్ద కర్ర పెట్టి రోజు దాని కింద దింపి తాడు కడతారు, ఒక అదిలాగా చేస్తారు అక్కడ పూజ.
ఆకాశ.
అయితే ఈ యొక్క పంచనదా తీర్థము వద్ద పితరులకు సమర్పించు, మనం ఇంకా చాలా ఉన్నాయి ఈ పితృకార్యాలు.
వెంకటేశ్వరుడు కదా.
ఈ పితరులకు సమర్పించు, మనం అక్కడికి పోనీ ఒక యాభై గ్రాముల వంద గ్రాముల నువ్వులు తీసుకెళ్ళామనుకోండి, మీరు ఎన్ని నువ్వులైతే తీసుకెళ్లారో లెక్క వేస్తారట. అక్కడ ఎన్ని నువ్వు గింజలు ఉన్నాయో అన్నీ ఆ ఫలితము, ఆ ఆ నువ్వు గింజ ఎంత ఉందో అంత అంత ఫలితము కల్పాంతరం వరకు మీ పితృదేవతలు అనుభవిస్తారు.
అన్ని కల్పాలు చూడండి. ఇక్కడ ఇంకా క్ష- క్షమించాలి, గొడ్రాలు కూడా ఒక సంవత్సరం రోజులు పంచనద తీర్థం వద్ద స్నానం చేస్తే గొప్ప యోగ్యురాలైనటువంటి పుత్రిక కలుగుతుంది. ఎందుకంటే ఆవిడ ఆ స్త్రీతత్వం ఉంది కదా, అది గొప్పతనం. ఈ పంచనద జలమును ఇష్ట దైవమునకు మనం అభిషేకిస్తే అనక, అంటే మనం అక్కడ వెళ్ళేసి ఆ పంచగంగలో నీళ్లు తీసుకొచ్చి మనకి ఇష్టమైనటువంటి ఏ దైవం మీరు విశ్వనాథుడికి చేయండి, ఇది చేస్తే ఏం చెప్తున్నాడంటే నూట ఎనిమిది పంచామృత మహాకలశాలు. అంటే కొన్ని సంకల్పం చేసి మనం పంచామృత కలశాలు ఏర్పాటు చేస్తాము. మనం మనం పెద్ద పూజలు జరుగుతున్నాయి అనుకోండి, నూట కొన్ని పెడతారు చెంబుల్లో నీళ్లు పెట్టి అవన్నీ మహా మంత్రాలతో అభిషేకిస్తారు, వాటిని మంత్ర దేవతను ఆవాహన చేస్తారు. అట్లా నూట ఎనిమిది పంచామృత కలశాలను అంటే ఆవాహన చేసిన కలశాలను మీరు చేసి పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో, మీరు ఆ పంచగంగలో ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్ళి మీకు ఇష్ట దైవం మందు మీరు పూజ చేస్తే అంత ఫలితం వస్తుంది. అంటే ఈ నూట ఎనిమిది మనం వెండి బిందెలు తేవాలి, లేదా బంగారు బిందెలు తేవాలి, లేదా మట్టి కుండలు తేవాలి. ఒక్కొక్క ఆ కలశం మందు ఒక్కొక్క దేవతని ఆవాహన చేయాలి. ఇదంతా పెద్ద క్రతువు తంతు, చాలా డబ్బు పని, మంచి బ్రాహ్మణులు కూడా కావాలి, అటువంటివన్నీ వేల ఖర్చు. కానీ ఇవన్నీ లేకుండా మనకి సులభోపాయం ఏంటంటే ఆ పంచగంగలో ఉన్నటువంటి కొన్ని నీళ్లు తీసుకొని వచ్చి మన ఇష్ట దైవానికి అభిషేకం చేస్తే, మీరు ఈసారి తెలిసింది కాబట్టి నాకు ఇది తెలియదు, మీరు వెళ్ళి ఒక బాటిల్లో మంచి బాటిల్లో పెట్టుకుని అయితే మనకి గంగమ్మని అంటే కాశీలో ఉన్న గంగమ్మని విశ్వనాథుడికి కాశీఖండంలో చెప్పారు, ఇక్కడ కూడా చెప్పారు. మనం అలా డైరెక్ట్గా పోయకూడదు. ఆ నీళ్లు మనం తీసుకొచ్చుకొని మనం ఇంట్లో కానీ చక్కటి తెల్లటి పొడి బట్టతో వడకట్టాలట. ఎందుకంటే ఈశ్వరుడు ఏదో ఒక సామెత ఉంది, ఒక భార్యాభర్తలు ఇద్దరు మహా తపశక్తులు. అయితే భార్య రోజు భర్త గారి శివలింగానికి పూజ చేస్తున్నాడు. పూజ చేస్తూ ఉంటే ఒకానొక రోజు ఆ శివలింగం మీద చీమ పాకిందట. ఈ చీమని తీద్దామని ఆవిడ వెళ్ళింది, చీమ కుట్టిందట ఆవిడ్ని. కుట్టేటప్పుడు అయ్యో నన్ను కుట్టింది ఇప్పుడు, ఇది ఇది ఒక పది నిమిషాల నుంచి ఈశ్వరుని మీద ఉంది, పాపం ఈశ్వరుని కూడా కుట్టుంటుంది అంటే నాకు ఒక మా స్నేహితుడు చెప్పాడు, ఎప్పుడైనా చీమ మనకి కుట్టిందనుకోండి బాగా ఇంత బొబ్బ వస్తుంది మనకి. ఆ బొబ్బను మనం ఏం చేయాలంటే మన గోరుతో ఇలా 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 పొడుచుకుంటూ ఉంటే దాన్ని పొడుచుకొని మన లాలాజలం కొంతగాని తీస్తే మనకు ఒక ఐదు పది నిమిషాల్లో సురుకు సురుకు పోతుంది మన. ఎందుకంటే మన గొప్ప లాలాజలమే మన మెడిసిన్ అనమాట. అయితే ఈవిడికి అది తెలిసిందేమో పాపం, ఈవిడ గబగబా ఏం చేసిందంటే ఆ చీమను ఎక్కడైతే తీసిందో అక్కడ ఈమె నోట్లో అంత ఉమ్ము తీసి అలా పూసింది. అప్పుడు భర్త గారు చూశారు, ఓసి పాపిష్టికురాలా, నీ నోట్లో ఎంగిలి పూస్తావా ఆయనకి అని ఆవిడ ఇష్టం వచ్చినట్టు తిట్టాడట. ఆవిడ అయ్యా క్షమ ఏదో పొరపాట్లు అంటే ఆవిడ అనుకుంది నిజంగా పసిబిడ్డగా అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు. పసిబిడ్డకైతే తల్లి కూడా అలాగే చేస్తుంది. అంటే ఇప్పుడు మన మన పిల్లోడు తట్టుకొని పడిపోయాడు అనుకోండి, మా పక్క అయితే చేస్తారు, ఇక్కడ చేస్తారో లేదో, తట్టుకొని పడిపోతే తల్లి గబగబా ఏం చేస్తుంది అంటే అంత ఉమ్ము కింద వేసి అది తీసి బొట్టు పెడుతుంది, ఏ దిష్టి తగలకుండా. ఎందుకంటే భూదేవి ఆశిస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. అర్థమవుతుందా? ఇవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. అంటే ఇవన్నీ తంత్రాలు అంటారు వీటిని. అయితే ఈవిడ అలా పెట్టేటప్పటికి ఆయన భర్త గారు చేశాడు. ఆ భర్త గారు కూడా ఇద్దరు చెరొక రూమ్లో అలాగే పడుకున్నారు. కానీ ఈశ్వరుడు ఆయనకి స్వప్నంలో దర్శనం ఇచ్చాడు. అరే నాకు ఇంకా ఇక్కడ మంట పుడతా ఉందిరా అని.
రాసిన దగ్గర పోయిందండి. మిగతా అంతా
మిగతా అంతా మంట పుడతా ఉందిరా, నువ్వు పూర్తిగా పూయనీయకుండా చేసావు, ఇలా పని ఎందుకు చేసావురా అని ఆయనకి ఈశ్వరుడు తిడుతున్నట్టుగా కల వచ్చిందట.
హ్మ్. హ్మ్.
అంటే ఆవిడ అది నిజంగా స్వరూపము, ఈశ్వరుడే ఉన్నాడు, నా బిడ్డలాగున్నాడు, అయ్యో నా బిడ్డకి చీమ కుట్టింది అనేసి గబగబా అలా పూసింది. అది భక్తి తత్వం అంటే.
ఈ శబరమ్మ ఎంగిలి పళ్ళు కొనుక్కుంటుంది కదండీ! ఆ ఎంగిలి లేదు అక్కడ భక్తి.
భక్తి అంతే. మనం చేసేదాన్ని బట్టి చూడాలి. శబ శబరి మాత ఏం చేసిందంటే ఆవిడ అనకూడదు క్షమించాడు, మనం అర్థం చేసుకునే ప్రయత్నించండి.
తీయగా ఉండాలి.
పండు ముసలాం అయిపోయింది, ఆల్రెడీ నాలుగైదు పళ్ళు పుచ్చిపోయి ఉన్నాయి. మన లక్ష్మణుడు గమనిస్తూ ఉన్నాడు. అలా పుచ్చిపోయినటువంటి ఆ పళ్ళలోంచి ఒక పక్క ఇలా కొరికింది, ఇదేదో బాగలేదనుకుంది, మళ్ళా దాన్ని పడేసింది, మళ్ళీ ఇంకో పక్క కొరికింది. ఇలా కొరికి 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 ఆవిడ ఎంగిలి పళ్ళు ఇచ్చింది. కానీ రాముడు భక్తితో తిన్నాడు. కానీ శబరికి మోక్షం ఇవ్వలేదు అక్కడ. ఎందుకు ఇచ్చిందంటే అజ్ఞానంతో ఎంగిలి పళ్ళు పెట్టిందని ఇవ్వలేదు. అంతే కదా, జ్ఞానం పరిపక్వానికి వెళ్ళాలి. ఇప్పుడు నేను అంటే ఇక సూక్ష్మ రహస్యాన్ని పట్టుకోండి. ఆవిడ అప్పటికే ముసలావిడైపోయింది. ఆ నోట్లో ఉన్నటువంటి ఆ తేజస్సు అంతా క్షీణదశకు వెళ్ళిపోయి ఉంటుంది. భక్తి ఉంది, భక్తి ఇక్కడ హృదయంలో ఉంది, కానీ ఇక్కడ మలినం ఉంది. అందుకే ఆవిడకి ఇవ్వలేదు. అందుకే ఆవిడ మళ్ళా అయ్యప్పగా పుట్టినప్పుడు, మళ్ళా వచ్చేసి అయ్యప్పగా పుట్టినప్పుడు ఏది ఇవ్వకుండానే ఆయన ప్రదక్షిణ చేస్తుంది. అప్పుడు చెప్తాడు, నువ్వు విష్ణుమూర్తిగా నేను వస్తాను మళ్ళా, అప్పుడు వకుళమాతగా వద్దులే, అప్పుడు ఇస్తా అంటాడు. అంటే మనం తెలిసి తెలియక చేసిన రాముడు స్వీకరించాడు భక్తిని, కానీ ప్రకృతి ఒప్పుకోవాలి కదా. అది అయితే ఈ పంచనద ఈ ఇదేమో రా ఇక్కడ అది చెప్పాను ఇప్పుడు. అంటే మనము ఈశ్వరుడికి అలా అభిషేకం చేయాలి. మీరు గంగని తీసుకెళ్ళి ఈశ్వరుడికే కాదు, కాశీలో ఏ శివలింగానికి మీరు అభిషేకం చేయాలన్నా మీరు అలా పొడి బట్టని చేసే చేయాలి. అందుకని మీరు ఒక పని చేయండి, ఒక పెద్ద బాటిల్ ఒకటి కొనుక్కోండి, దానికి రెండు మూడు రంధ్రాలు పెట్టుకుని మూతకి ఆ రంధ్రాల కింద ఏ రోజుకి ఆ రోజు అంత పొడి బట్ట వేసుకోండి. అంటే బట్ట వేసి మూత పెట్టుకోండి. మీరు అక్కడికి వెళ్ళి గంగమ్మని పట్టుకొచ్చుకోండి, ఎందుకంటే ఇవన్నీ మనం చేయడానికి కుదరదు కదా. గంగమ్మని బాటిల్లో పట్టుకోండి, ఈ మూత పెట్టేటప్పుడు గుడ్డ వేయండి.
వేసి, అంటే ఇక్కడ మన మన హిందీ వాళ్ళు ఏం చేస్తారంటే వస్తారు, ఒక ఒక చుక్కను పోసేసిపోతారు, ఒక చుక్క ఏయ్, ఏయ్ అన్నట్టుగా పోసిపోతుంటారు.
విసిరి విసిరి పోస్తారు.
నేను నాకు కూడా నాకు ఒక రోజు ఒక ఆయన అలా పోస్తుంటే, ఈశ్వర మరీ ఇంత భక్తి లేకుండా చేస్తున్నారా వీళ్ళంటే, ఈశ్వరుడు అరే భక్తి ఎందుకు లేదు, నా బిడ్డల వాళ్ళు అన్నాడు.
విసిరి విసిరి పోస్తారు. ఆ. కంగారు వస్తారు.
ఓహో నువ్వు అలాంటి వాడు. నిజంగా నేను గమనించాను ఈశ్వరుని, అలా ఇక్కడ వాళ్ళు అలా విసిరేసిపోతారు. నాకు అనిపించింది, ఈశ్వర ఏమిటిది, వాళ్ళు అంటే వాళ్ళు పాపం చేస్తున్నారు కదా నీ యందు, ఇలా చేయడం తప్పు కదా అని నేను అంటే ఈశ్వరుడు ఎంత ఆనందపడుతూ నాకు కనపడ్డాడు. ఓ నాయన నీకు వాళ్ళకి అంటే అలా చూసిన దర్శనం నాకు అయినందుకు ఈరోజు ఇలా మీకు చెప్తున్నాను. అంటే ఇక్కడ మళ్ళీ ఏం చెప్పాడు, రాజసూయ యాగము అశ్వమేధ యాగము మీరు వెయ్యి సార్లు చేయడం కన్నా, అంటే మనం రాజసూయ యాగం కానీ అశ్వమేధ యాగం కానీ వెయ్యి సార్లు చేయడం కన్నా పంచగంగా స్నానం ఒక్కసారి చేస్తే చాలు. అర్థమైందా? ఇంకా మొన్న మీరు అడిగారు కదమ్మా సచన స్నానం అంటే, మనము సచన స్నానం అంటే ఏంటంటే మనం ఏదైనా తీర్థానికి వెళ్తున్నాం అనుకోండి, అంటే ఇక్కడ ఏం చేశారంటే మీరు శివశర్మ దగ్గర పట్టుకోవాలి. శివశర్మ గారు ఏం చేశారంటే హరిద్వార్కి వెళ్ళినప్పుడు గంగలో స్నానం